Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్స్ టూ నెంబర్స్ ఇస్తున్నామండి. ఇక్కడ టూ నెంబర్స్ లో మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు, కానీ ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ మళ్ళీ అదే ఫోటో పెట్టి అదే పేమెంట్ పెట్టి మళ్ళీ అక్కడ అదే ఫోటో అదే పేమెంట్ పెట్టకండి, ఎందుకంటే మా వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరేంటంటే వీళ్ళు చూడలేదు కదా, మళ్ళీ చూడకపోతే మిస్ అవుతుందేమో అనే భయంతో మీరు రెండు చోట్ల పెడుతున్నారు. కానీ మీరు ఒక చోట పెడితే సరిపోతుందండి. ఏదో ఒక టైంలో వాళ్ళు మెసేజెస్ అన్ని క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉంటారు కదా, కొంచెం లేట్ అవుతుంది అంతే. ఓకే, ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉన్నాయండి ఇక్కడ ఉన్న టూ నెంబర్స్కి కూడా. కాబట్టి మీరు అమెజాన్ పే కానీ పేటిఎం కానీ అలాంటివి చేయకండి, మాకు అది మళ్ళీ మేము అకౌంట్లోకి వెళ్ళి దాన్ని ఓపెన్ చేసుకుని చూసుకోవాల్సి వస్తుంది. అదే మీరు గూగుల్ పే ఫోన్పే చేశారు అనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఫోన్ పే ఫోన్ పేలోనో గూగుల్ పేలోనో చూసేసుకోవచ్చు అనమాట. ఓకే, కాబట్టి మీరు అవి మాత్రమే చేయండి. మంచి కలెక్షన్స్ చూడండి, బోర్డర్ కూడా మనకి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ సారీస్ మీకు చూసినట్టుగానే అనిపిస్తున్నాయి కదా, కానీ ఇవి చూడలేదు అండి, వేరే సారీస్ చూసారు. ఇదే కలర్ కాంబినేషన్ లో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చున్నాయి అన్నమాట. నిన్ననో మొన్ననో మేము పెట్టాం ఈవినింగ్ టైంలో రీస్టాక్ అని చెప్పేసి. ఇది వేరే డిజైన్. డిజైన్ మీరు అది ఇది కలిపి చూసుకోండి. ఇది టోటల్ గా డిజైన్ చేంజ్ లో వచ్చింది. మేము ఎలాంటి నంబర్స్ ఇవ్వట్లేదు, ఎందుకంటే టూ సారీస్ నేను కట్టుకుని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కాబట్టి టూ టూ సారీస్ కూడా కొంచెం డిఫరెంట్. మళ్ళీ దీనికి నంబర్ పెట్టామనుకోండి, దానికి నెంబర్ పెట్టాం కాబట్టి మళ్ళీ కలర్స్ అంతా సేమ్ ఉంటాయి కాబట్టి మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ మనకి డిజైన్ మాత్రమే చేంజ్, కలర్స్ మాత్రం సేమ్ యాజ్ it is colours ఇచ్చారు. పైన మనకి ఇక్కడ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ తో ఒక చిన్న బోర్డర్ ఉంటుంది చూడండి, చిన్న బోర్డర్ ఇచ్చారు, జిగ్జాగ్ లైన్ బోర్డర్. తర్వాత అంతా కూడా మనకి బ్రింజాల్ కలర్ తీసుకున్నారు, బ్రైట్ డార్క్ బ్రింజాల్ కలర్. ఇది నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు, ఎలాంటి డ్రై వాష్లు గట్రా కూడా ఏమి అవసరం లేదు. టోటల్ శారీ మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. మెటీరియల్ అడుగుతూ ఉంటారు కదా చాలా మంది, ఇది మనకి డాలర్ సిల్క్ లో బెటర్ క్వాలిటీలో ఉన్నటువంటి శారీ అన్నమాట. దీని పేరు కూడా డాలర్ అనే రాసి ఉంటుంది వీటి మీద కూడా. మనకి టోటల్ శారీ లుక్ మీకు ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. అలాగే చాలా మంది పెట్టికోట్స్ గురించి కూడా అడుగుతున్నారు. పెట్టికోట్స్ అయితే ఆర్డర్ పెట్టామండి, మన దగ్గర కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మేము థర్టీ టూ కలర్స్ వరకు కూడా ఆర్డర్ పెట్టాము. థర్టీ టూ కలర్స్ వచ్చిన తర్వాత అన్ని ఒకటేసారి ఒక లైవ్ ఒక వీడియోను పెట్టేసుకుని దాంట్లో మనం చక్కగా ఆ పెట్టికోట్స్ అన్ని చూసేద్దాం. శారీ షేపర్స్ అన్నమాట, చాలా మంచిగా ఉంటుంది. చక్కగా మనకి ఇట్లా షేప్ తో సహా మంచి నీట్ గా కనిపిస్తూ ఉంటుంది. అదే మనం కాటన్ పెట్టికోట్స్ వాడామనుకోండి, అది మనకి ఇట్లా బకెట్ మోడల్లో వచ్చేస్తుంది. సో మనం కొంచెం లావుగా ఉంటే కనుక ఇంకా లావుగా కనిపిస్తూ ఉంటుంది ఆ క్లాత్ అంతా కూడా మనకి శారీ లోపల ఉండి. ఇవి అలా కాదండి, మనకి కరెక్ట్ గా కట్ లో వస్తాయి అన్నమాట. ఆ శారీ షేపర్స్ గురించి చెప్తున్నాను. శారీ టోటల్ గా మీకు లుక్ ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. ఇది అయితే మనకి డాలర్ సిల్క్ వస్తుంది. డాలర్ సిల్క్ లో మనకి మంచి క్వాలిటీలో అన్నమాట. ఇలా చూడండి బ్లౌజ్, సంపంగి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీకి సేమ్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ కనుక వేసుకుంటే లుక్ వైజ్ మనకి ఇలా కనిపించట్లే కదా, ఇలా వస్తుంది. కలర్ చాలా మంచి కలర్. ఆ దీంతో పాటు ఇంకొక కలర్ కూడా ఎక్స్ట్రా తెప్పించాం. ఇవి మనకి ఒక్కొక్క శారీ వచ్చేసి హండ్రెడ్ హండ్రెడ్ శారీస్ వచ్చాయండి.
నేను ఇంకొక సారీ కూడా మీకు కట్టుకుని చూపిస్తాను, అది కూడా ఎలా ఉందో చూసి మీరు రెండు సారీస్లో ఏదైనా ఒకటి ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఆఫీస్ పర్పస్ కానీ మనకి రెగ్యులర్ వేర్కి కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇవి డ్రై వాష్లు అలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం పెట్టే ఇంత చిన్న అమౌంట్కి డ్రై వాష్కి మనం పెట్టే అమౌంట్లో సగం వెళ్ళిపోతూ ఉంటుంది ఒక్కొక్క ట్రిప్కి, అంత అవసరం లేదు. ఒకవేళ అలాంటి లుక్ వైజ్ బాగుంది, రేట్ తక్కువైనా డ్రై వాష్ చేస్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది అనుకున్నప్పుడు నేనే చెప్తాను. వీటికైతే డ్రై వాష్లు ఏం అవసరం లేదు, నార్మల్ వాష్ మీరు చేసేసుకోవచ్చు. శారీ నెంబర్ టూ చూద్దాం. అంటే టూ అంటే మీన్స్ నెక్స్ట్ శారీ అని. ఇది మన సెకండ్ శారీ అండి. ఇది ఒకసారి మీకు హైట్ చూపిస్తాను ఎంత ఉంది ఏంటి అనేది. వెయిట్ అయితే మాత్రం ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. హైట్ చూడండి, నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్. మీకు ఇది సరిపోతుందా లేదా అనేది మీరు డిసైడ్ అవ్వండి. ఇలా ఉంట ఇంత హైట్లో వచ్చింది నాకు. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. నేను పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వేయలేదు, వేరేది వేసుకోవాల్సింది ఇది వేసేసుకున్నాను. కొంచెం లైట్ లైట్ కలర్ వచ్చేసింది. Two sides same type of border, మధ్యలో కూడా సేమ్ టైప్ ఆఫ్ డిజైన్, కాకపోతే జస్ట్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి కలర్స్ మాత్రమే మనకి చేంజ్ చేశారు. చాలా క్లాసీగా ఉంటాయండి. స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తూ ఉంటాయి శారీస్ అన్ని కూడా. చూడండి ఎంత పర్ఫెక్ట్ గా ఉంది అనేది. అలాగే వీటికి తగ్గట్టుగా మనం పర్ఫెక్ట్ శారీ షేపర్ వేస్తే ఇంకా మంచిగా కనిపిస్తూ ఉంటాము. స్లిమ్ గా కనపడడానికి కొంచెం ఛాన్స్ ఉంటుందండి శారీ షేపర్ వలన. ఇంతకుముందు కాటన్ పెట్టికోట్స్ యూజ్ చేసేవాళ్ళు కదా, అది కొంచెం మనకి మోడలే డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి ఆ క్లాత్ అంతా కూడా మనం మన లోపల ఇలా చుట్టేసినట్లు అయిపోయి ఇంకా లావుగా కనిపిస్తూ ఉంటాం. శారీ షేపర్స్ ఏంటి అంటే పర్ఫెక్ట్ గా ఇలా కట్ చేసి వస్తాయి అన్నమాట. సో దానివల్ల మన బాడీ ఎలా అయితే ఉంటుందో ఆ మెజర్మెంట్ తోనే కరెక్ట్ గా కనిపిస్తూ ఉంటాం అన్నమాట. టోటల్ శారీ లుక్ చూడండి, శారీలో డిజైన్ చూడండి మంచిగా ఉంది. అలాగే మనకి ఇక్కడ బోర్డర్ ఏ కలర్ అయితే కనిపిస్తుందో శారీలో బోర్డర్ అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఉంది. వెయిట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్, హైట్ వచ్చేసి నా హైట్ కి ఇక్కడికి వచ్చింది అని చెప్పాను కదా, ఆల్రెడీ చూసారు కదా. డ్రై వాష్లు ఏమీ అవసరం లేదండి. మీకు కలర్స్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి సింగిల్ కలర్ కాంబినేషన్స్ మనకి బల్క్ లో ఉన్నప్పుడు నేను సింగిల్ గా చిన్న చిన్న వీడియోస్ చేసేస్తాను, అవి కూడా చూడండి. ఆ చిన్న వీడియోనే కదా ఆల్రెడీ మనం పొద్దున్న చూసాం కదా అని చెప్పేసి ఆలోచించకండి. ఎందుకంటే మంచి కలెక్షన్ ఉన్నప్పుడు నేను ఎక్కువ సారీస్ తెప్పించడానికి ట్రై చేస్తూ ఉంటాను కదా, అవన్నీ కూడా అప్పటికి రాగానే వెంటనే నేను మీకు వీడియో చేసి పెట్టేస్తూ ఉంటాను. ఓకే, టోటల్ లుక్ ఇది. ఇప్పటి వరకు చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీరు లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసేసేయండి. ఈ రోజు కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి లైవ్ ఉండకపోవచ్చు. ఇన్ కేస్ లైవ్ ఉంటే కనుక మేము మా స్టేటస్లో లైవ్ ఉంటుంది అని చెప్పి పెట్టేస్తాం. Love you all. మీరు పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో ఉంటే మాత్రమే మేము సారీ రిటర్న్ తీసుకుంటాం. పార్సిల్ ఓపెన్ చేసే దగ్గర నుంచి కూడా వీడియో అనేది ఉండాలి. Love you all, thank you.